మిత్రమా, పుస్తకం అనేది నోరు తెరవని గొప్ప స్నేహితుడు. మిత్రమా, పుస్తకం అనేది నోరు తెరవని ఒక గొప్ప ఉపన్యాసకుడు, మౌనం వహించిన మహాకవి, మనిషి ఒంటరితనాన్ని పోగొట్టే గొప్ప స్నేహితుడు. అందుకే పుస్తకాలు పాఠకులకు దారి చూపుతాయి. దారి తెన్ను లేకుండా నిరాశ నిస్పృహలతో సతమతమయ్యే వారికి దిక్సూచిలా పనిచేస్తాయి. పుస్తకాలు చదవండి, ఈ విశాల ప్రపంచం గురించి అధ్యయనం చేయండి. అజ్ఞాన అంధకారాలను, మూఢనమ్మకాలను పుస్తకమనే ఆయుధం ద్వారా దూరంగా పారదోలండి. హైదరాబాద్లోని NTR stadium కళాభారతిలో నిర్వహిస్తున్న HYDERABAD BOOK FAIR 38వ ప్రదర్శనను సందర్శించండి. మీకు కావలసిన పుస్తకాలు కొనండి, చదవండి. Please subscribe this channel. Please subscribe this channel. మిత్రమా, పుస్తకం అనేది నోరు తెరవని ఒక గొప్ప ఉపన్యాసకుడు, మౌనం వహించిన మహాకవి, మనిషి ఒంటరితనాన్ని పోగొట్టే గొప్ప స్నేహితుడు. అందుకే పుస్తకాలు పాఠకులకు దారి చూపుతాయి. దారి తెన్ను లేకుండా నిరాశ నిస్పృహలతో సతమతమయ్యే వారికి దిక్సూచిలా పనిచేస్తాయి. పుస్తకాలు చదవండి, ఈ విశాల ప్రపంచం గురించి అధ్యయనం చేయండి. అజ్ఞాన అంధకారాలను, మూఢనమ్మకాలను పుస్తకం అనే ఆయుధం ద్వారా దూరంగా పారదోలండి. మిత్రమా, పుస్తకం అనేది నోరు తెరవని ఒక గొప్ప ఉపన్యాసకుడు, మౌనం వహించిన మహాకవి, మనిషి ఒంటరితనాన్ని పోగొట్టే గొప్ప స్నేహితుడు.
Next, Saint Mary's School, please get ready. Saint Mary's School children, please get ready to collect your certificates and prizes.
అందుకే పుస్తకాలు పాఠకులకు దారి చూపుతాయి. దారి తెన్ను లేకుండా నిరాశ నిస్పృహలతో దారి తెన్ను లేకుండా నిరాశ నిస్పృహలతో సతమతమయ్యే వారికి దిక్సూచిలా పనిచేస్తాయి. Please subscribe this channel. Please subscribe this channel.
Next, Sai Siddhartha Kala
Please subscribe this channel.
Pranganam students, please get ready.
Please subscribe this channel.
Now Saint Mary's.